నేను మామూలుగా పెద్దవాళ్ళు ఎవరన్నా ఇండస్ట్రీలో చనిపోయినప్పుడు వెళ్ళి బాధపడతాం, అయ్యో ఇంత పెద్ద వ్యక్తి చనిపోయారు, ఇంత మహానుభావుడు అని. కానీ కృష్ణ గారితో ఉండేటువంటి ఒక, అంటే ఇది ఎవరికి తెలియదు, ఇది ఎవరితో షేర్ చేసుకోలేము, కానీ ఇప్పుడైనా షేర్ చేసుకోకపోతే ఇంకెప్పుడు షేర్ చేసుకోలేమని ఇప్పుడు మాట్లాడుతున్నాను. అంటే ఆర్టిస్టులకు ఉన్నటువంటి గొప్పతనం అదే, వాళ్ళ క్యారెక్టర్స్ తోటి సామాన్య ప్రజలు మామూలు ప్రజల ఇళ్లలోకి వెళ్ళిపోయి వాళ్ళలో ఒక వ్యక్తిగా ఉండిపోతారు. అది ఆర్టిస్టులకు ఉన్నటువంటి గొప్ప వరం. కృష్ణ గారు కూడా అలాగే. సో మాకు ఏంటంటే మా అప్పట్లో మా తరానికి కృష్ణ గారు మాకు ఒక ఐకాన్ హీరో, యూత్ ఐకాన్. ఆయన మా వ్యక్తి, మా కృష్ణ గారు అంటే మా కృష్ణ గారు మా మా ఏమంటారు మరి చెప్తే బాబాయ్, అంకు, పెదనాన్న అట్లా మా నాన్నగారి కంటే చిన్నగా ఒక బాబాయ్ గారు, ఒక మామయ్య గారు, ఇట్లా ఉండేది ఆయన మీద ఫీలింగ్. ఆయన ఎప్పుడు మాట్లాడింది తక్కువే, ఒకటి రెండు సార్లు, కానీ ఇంకా అవన్నీ మాకు అనవసరం. ఆయన దగ్గరికి వెళ్ళి మీరంటే మాకు చాలా ఇష్టం అని చెప్పడం అనేది ఓకే, కానీ చెప్పక్కర్లేకుండానే ఆయన అంటే మాకు అంత పిచ్చి, అంత ఇష్టం. ఎప్పుడు వెళ్ళినా సరే, అంటే చాలాసార్లు పెద్దవాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళకి మేము మా ఇది సంతాపం ప్రకటించాం, బాధపడ్డాం. కానీ ఫస్ట్ టైం ఇవాళ ఆ కృష్ణ గారి దగ్గరికి వెళ్ళి ఆయన పూలు చల్లి ఆయన భౌతికాయానికి నిలబడినప్పుడు నాకు కళ్ళలో నీళ్ళు తిరిగినాయి, మనసు అంతా గుండె పట్టేసింది. మా వ్యక్తి ఒక ఆయన చనిపోతే ఎంత బాధపడతామో అంత బాధ నాకు అనిపించింది.